నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విద్యార్థుల ఆత్మహత్యల నివారణకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. విద్యార్థులకి కౌన్సిలింగ్ ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ప్రభుత్వం సీరియస్ తీసుకుంటుందని తెలిపారు. ఆత్మహత్యల నివారణకి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రైవేట్ విద్యా సంస్థలపై ఉందని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి యాక్టివ్ AP కార్యక్రమం ప్రారంభించి ఏడాదిలో కనీసం నూట యాభై రోజులు విద్యార్థులు ఆటలపై దృష్టి పెట్టేలా చర్యలు తీసుకుంటామని అన్నారు.
స్కూల్ వెల్నెస్ టీమ్స్ ఏర్పాటు చేసి ప్రైవేట్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ఓరియంటేషన్ ఇచ్చి అర్లీ సిమ్టమ్స్ అంటే ఆత్మహత్య చేసుకోవాలనేది ఒక్క క్షణంలో ఆలోచించి కాదు, ఒక సిమ్టమ్ అనేది ఉంటుంది. విద్యార్థులు ఆ సిమ్టమ్ మనం క్యాప్చర్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పిల్లల్ని ఆత్మహత్య చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. కేవలం జూనియర్ కళాశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకే కాకుండా ఈవెన్ స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా అధ్యక్ష, ఇప్పుడు సెక్షువల్ హెరాస్మెంట్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా ఈ రోజు మేము కొన్ని కౌన్సిలర్స్ సుమారుగా రెండు వందల ఎనిమిది వందల రెండు వందల ఎనభై కౌన్సిలర్స్ మేము నియమించాం. వాళ్ళని టీచర్లు కూడా, ఉపాధ్యాయులు కూడా ట్రైనింగ్ ఇస్తారు అధ్యక్ష. అర్లీ సిమ్టమ్స్ ఏంటి, ఈవెన్ సెక్షువల్ హెరాస్మెంట్ కూడా అంటే బిహేవియర్ లో మార్పు వచ్చిందా పిల్లల్లో, అది చూసుకుని క్యాచ్ చేసి అదే ఎస్కలేట్ చేస్తే ప్రాపర్ కౌన్సిలింగ్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. మొదటిది. రెండోది క్యూపీఆర్ ఇన్స్టిట్యూట్ యుఎస్ అధ్యక్ష, ఇది one of the best institute. ఇది ఆత్మహత్యలు నివారించడానికి one of the best institute. వాళ్ళు ఒక ఒప్పందం బెంగళూరులో పార్ట్నర్ తో పెట్టుకున్నారు అధ్యక్ష. వాళ్ళతో కూడా ఏంటంటే ఈ స్కూల్ కౌన్సిలర్ ట్రైనింగ్ కి guidance, intervention, crisis support management అది వాడుతున్నారు. రెండోది. మూడోది టెలి కౌన్సిలింగ్ సర్వీస్ అధ్యక్ష, especially board of intermediate education కి టెలి కౌన్సిలింగ్ సర్వీసెస్ ఏర్పాటు చేసి పిల్లలకి ఈ స్ట్రెస్, యాంగ్జైటీ కోప్ చేసుకునే విధంగా ఎట్లా కౌన్సిలింగ్ చేయాలో అది మూడోది. అదే విధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చి మెంటర్ మెంటీ సిస్టమ్ కూడా తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ఒక విషయం వాస్తవం అధ్యక్ష, పిల్లలు స్ట్రెస్ లో ఉన్నారు అంటే ఎలాంటి డౌట్ లేదు, సందేహం లేదు. ఇక్కడ ఏమైందంటే అధ్యక్ష, ఆత్మహత్య చేసిన నా అంచనా ప్రకారం మూడు ప్రధానమైన కారణాలు. మొదటిది ర్యాగింగ్, రెండోది వచ్చేగల అకాడమిక్ స్ట్రెస్, మూడోది వచ్చేగల ఫీ పేమెంట్. ఈ మూడు బ్రాడ్ బకెట్స్ లో ఉంటాయి అధ్యక్ష. ఇది కానీ చూస్తే మన ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వ జూనియర్ కళాశాలని బలోపేతం చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. We are going to strengthen.
మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రపంచ తత్వం, నాయకత్వంపై అధ్యయనం చేసి పుస్తకం రాశారని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. విశాఖపట్నంలో దగ్గుబాటి రాసిన విశాఖపట్నంలో దగ్గుబాటి రాసిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎంతో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఎంపీలు దగ్గుబాటి పురంధేశ్వరి, శ్రీభరత్ పాల్గొన్నారు. భారతదేశ చరిత్రలో విజయాలు సాధించిన ఎందరి గురించో మనం విన్నామని, అలాంటి గాథలను ఒకచోట చేర్చి వెంకటేశ్వరరావు పుస్తకం రాశారని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. మరింత అధ్యయనం చేసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాలనతో సహా అన్ని విషయాలు రాయాలని ఆమె కోరారు. తెలుగులో దగ్గుబాటి రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందని సీఎం చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తెలిపారు. రాబోయే తరాలకి జ్ఞానం, విజ్ఞానం అందించాలని మన పెద్దలు ఎప్పుడు చెబుతూ ఉంటారని చెప్పారు. ప్రపంచ చరిత్రలో జరిగిన పరిణామాల క్రమాన్ని సరళమైన భాషలో తీసుకుని రావటం ముదావాహమని కొనియాడారు. భారత చరిత్రను కూడా రాయాలని ఈ సందర్భంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావును కోరారు.
చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు. మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితో బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటి నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Thank you, Daggubati Venkateswara garu. That was a very nice. This is what we must learn from these two great gentlemen. We must forget the past, move on with the future. Such wonderful camaraderie between the two people. Please, all of you also do it in your life. Take the people along. అందరికీ మంచి జరగాలి, అందరికీ మంచిగా ఉండాలని. That's a wonderful message, sir.
YSRCP కేంద్ర కార్యాలయంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కర్ణాటకలోని విజయనగర జిల్లా నందిపుర పీఠాధిపతులు గురువారం కలిశారు. భూమి పూజకు ఆయనను ఆహ్వానించారు. ఏప్రిల్ ముప్పైన నందిపురలో ప్రపంచంలోనే ఎత్తైన నూట ఎనిమిది అడుగుల శ్రీ అర్ధ నారీశ్వర స్వామి విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించనున్నారు. వైఎస్ జగన్ కి పీఠాధిపతులు మహేశ్వర స్వామీజీ, పంచాక్షరి శివాచార్య స్వామీజీ, జడేశ్వర తాత శ్రీ కృష్ణపాద స్వామీజీ ఆహ్వాన పత్రికను అందజేశారు. బాపట్ల జిల్లా చీరాల ఒంగోలు బైపాస్ రోడ్డు నందు జనసేన పార్టీ కార్యాలయానికి ఆమంచి స్వాములు శంకుస్థాపన, భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంగళ కోసలాయ మహనీయ గుణాత్మనే చక్రతుండాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి సార్వభౌమాయ మంగళం.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
శ్రీగిరీశాయ మంగళం.
పార్వతి
మందిరాలు ప్రస్తాయ వాస్తవే పురుషాయ సంఘాయ చక్రహస్తాయ నమః. కళ్యాణ మంచిది, ఇంకా మంచిది కదా, హ్యాపీ కదా. తీయాలి మంచిది, చూడటానికి కాదు, ఇటు ఎట్లా వస్తే ఇంకా మంచిది. అనే మహావాస్తు విశ్వారూపాణ్యా విసన్ను సర్హాసు సేవ ఏధినః శుభం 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 శుభం. అమే మహావాస్తు విశ్వారూపాణ్యా విసన్ను సఖాసు సేవ ఏధినః.
ఆపై
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేస్తదా వర్షంతు దేవి భావరిదివో ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమైశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం ఋషయస్తే స్త్రియః పుత్ర స్వయం శ్రీదేవి దేవత. పద్మాసనే పద్మభూరో పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్య పద్మ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మునపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్యాన్ విందేయం పురుషారహమో యస్య.
తహాస్తు సర్వత్రదా దిగ్విజయ శుభవాప్తిరస్తు. తహాస్తు తహాస్తు.
రెండు కడ్డీలు కృష్ణ గారు కడ్డీలు సామ్రాట్ కడ్డీలు
అయ్యా ఇదిగో కౌంటింగ్ రెడీ. ఇదిగోండి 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 వనస్పతి భయ పట్టుకో. ఇదిగోండి వనస్పతి భయ నానకం ధేసహితం ధూపాయం ప్రతికుక్షిణాం సాధ్యం త్రివత్ సంయుక్త మన్యినా యుక్తప్రియం గృహాల మంగళం దీపం త్రైలోక్యం త్రిపురాపహ భక్త్యాది ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే నమస్తుతే.
సర్వదేవానాం ధూపోయం అట్లా చూపించండి. సంయుక్తం యోజనం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దీపనాభ భక్త్యా దీపం ప్రయచ్చ దేవాయ పరమాత్మనే దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి ధూప దీపాన్ని ఓం ఆపుష్టామి
తారభుజేదహాతనామహేరణాయ చతుస్సే యవస్వత వరుసః తస్య భయతేహనః వసతేన మాతరః తస్మాన్ మాం సఖ్యాయ హిరణః ఆపో జ్యేష్ఠాచరః స్నానం సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి సమర్పయామి. నూతన రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం నూతన గృహ నిర్మాణాఖ్యం సర్వసతంగత్వేన భూమి పూజాంచ కరిష్యే.
దిగ్విజయ శుభలాభిత్రస్తు. ఏం కావాలి?
ఓ అమ్మాయి ఓం భూమి పూజాంచ కరిష్యే చెప్పండి. విష్ణుశక్తి సముత్పన్నే సముత్పన్నే శంఖవర్ణే మహీతలే అనేక రత్న సంపన్నే.
బాపట్ల పార్లమెంటుకు సంబంధించి చీరాల నియోజకవర్గంలో ఒక పార్టీ ఆఫీసు ఒక గొప్ప హుందాతనంగా చీరాల్లో స్టార్ట్ చేయాలి. ఇక్కడ చీరాలని చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా జనసేన పార్టీని ఒక బలోపేతమైన విధానానికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈరోజు చీరాల నియోజకవర్గంలోని హైవే పక్కన ఉన్నటువంటి ఇది హెడ్ క్వార్టర్ చీరాలకు కూడా ఇక్కడ కార్యాలయం దాదాపు ఒక నెలలోనే ఈరోజు శంకుస్థాపన చేసి కరెక్ట్గా నెలలో మళ్ళీ ఓపెనింగ్ కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పార్లమెంటుకు సంబంధించి మాకు ఇక్కడ ఇన్ఛార్జిగా మా వడ్రాణం మార్కండేయులన్న గారిని నియమించడం జరిగింది. ఈ పార్లమెంటుకు సంబంధించి అలానే మన
బాపట్ల జిల్లా చీరాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విద్యార్థినులకి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా చీరాల ఒకటవ పట్టణ సీఐ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. మహిళలకు ఏదైనా సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలి అనే అంశాలపై అవగాహన కల్పించామని తెలిపారు.
అందరూ చాలా చాలా కూడా ఆయా ప్రదేశాలలో అంటే స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కంప్లీట్ జరుగుతుంది.
దాంట్లో భాగంగా పోలీస్ అర్థమైనా ముందు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే డైరెక్ట్ అంబులెన్స్ కాల్ చేస్తే వాళ్ళే పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
రిపీట్ జిల్లా హెడ్ క్వార్టర్ రిపీట్ ఉంటుంది. ఆ రిపీట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత మనం ఏ స్టేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో సెట్లో మాట్లాడే విధానం ఒకసారి మాట్లాడిస్తాను సార్. నేను ఒకసారి మేము మీతో మాట్లాడిస్తాము, లేకపోతే మీ పరిపాలన మాట్లాడిస్తాం. మా పర్మిషన్ మాట్లాడిన తర్వాత వదిలేయాలి. వచ్చిన తర్వాత ఒక సెకండ్ అట్లా ఆగి మాట్లాడాలి. మీ పరిపాలన calling from Chirala one town. ఏ కంగారు లేదు, మాట్లాడాల్సిన
Calling from Chirala one town.
అంతే.
Epurupalem P S from repeater. Madam voice clear గా ఉంది. ఏ క్లాస్ చదువుతున్నారు మేడం? మీరు మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు అక్షర, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. Chirala one town.
Repeater student Chirala one town చేస్తారు. నమస్తే మేడం, మీ పేరు ఏం చదువుతున్నారు చెప్పండి madam.
Repeater Anjali from Chirala one town. నా పేరు హరిణి. నా వాయిస్ క్లియర్గా ఉందా?
ఈ క్లాస్
మొత్తం ఏడు ఉంటాయి.
రౌడీ షీట్లు, సస్పెక్ట్ షీట్లు, ఎఫ్ఐఆర్, స్టేషన్ స్టేషన్ ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం ఏ టు జెడ్ మీరు ఉంటాయి. అర్థమైందా?
రైట్ స్టేషన్
స్టేషన్లో ఏం జరిగిందా ఏంది, స్టేషన్ సంబంధించిన హిస్టరీ షీట్స్ కానీ ఏమైనా గుండు న్యూస్ సహా.
ఇన్స్పెక్టర్ రైట్ స్టేషన్ కి మెయిన్ హీరో. సిఐ పనులు కానీ, ఏదైనా గ్రేవ్ కేసులు కానీ, లేకపోతే రికార్డ్ వర్క్ కానీ ఏదైనా కూడా సార్ మంచి చక్కగా తన రోల్ పోషించి చూడడానికి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఏర్పాటు చేయబడినటువంటి ఇది సిబ్బంది యొక్క స్టాఫ్ రూమ్ అంటారు దీన్ని. స్టాఫ్.
ఫోన్ నెంబర్కి మనం లాగిన్ అనేది జీమెయిల్ లాగిన్ అవుతాం కంపల్సరీ. ఆ జీమెయిల్ డేటా మొత్తం వస్తాయి అన్నమాట. ఏ టయానికి లాగిన్ అయ్యాడు, ఏ టయానికి ఎక్కడ ఉన్నాడు మొత్తం వస్తుంది. ఈరోజు మనిషికి బంధం ఏంటంటే మన బంధాలన్నీ వదిలేసి ఫోన్తో బంధం పెట్టుకున్నాం. అది బంధాన్ని పోయి
మార్చి ఎనిమిదవ తేదీ మహిళా దినోత్సవంలో భాగంగా పోలీస్ శాఖ తరఫున వారోత్సవాలు జరుపుతున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో స్కూల్ విద్యార్థుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో లేదా డ్యూటీలు ఏమేమి ఉంటాయి, వారి రికార్డ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత మహిళలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు వారు ఎట్లా సహాయం పొందాలి, పోలీస్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్ నుంచి కానీ వారు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ల గురించి పూర్తిగా అవగాహన కల్పించి ఈవ్టీజింగ్ పట్ల కానీ అసాంఘిక కార్యకలాపాల పట్ల కానీ మహిళ అప్రమత్తంగా ఉండి పోలీస్ సహాయం పొంది జాగ్రత్త పడతారని వారికి క్లాసులు.
బాపట్ల జిల్లా town police station C I R Rambabu మీడియాతో మాట్లాడుతూ బాపట్ల పట్టణంలో కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా విలేకరులుగా చెప్పుకుంటూ అక్రమ వసూలుకి పాల్పడుతున్నారని చెప్పారు. దయచేసి అటువంటి సంఘటనలకి ఎవరూ పాల్పడవద్దు. ఏదైనా ఉంటే మాకు తెలియపరచండి. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి కేసును నమోదు చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను బాపట్ల టౌన్ ఎస్హెచ్ఓ, నా పేరు ఆర్ రాంబాబు. అందరికీ తెలియజేయండి ఏమనగా, మన బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంతమంది అన్నోన్ పర్సన్స్ విలేకరులుగా పేరు చెప్తూ, కొంత సోషల్ మీడియా వాళ్ళ పేర్లు చెప్తూ కొంతమంది పోయే వచ్చేటువంటి వ్యక్తులను కానీ లేదా ఏదైనా వాహనాలను కానీ అది ఏమైనా కానీ ఆపి వాళ్ళు వాళ్ళతో మాట్లాడి వారిపైన దాడి చేసే విధంగాను, లేదంటే వాళ్ళని ఎక్స్టార్షన్ చేసే విధంగా కొంత డబ్బులు డిమాండ్ చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ద్వారా పోలీస్ స్టేషన్కి మా దృష్టికి రావటం జరిగింది. ఎవరైనా అలాంటి వ్యక్తులు సీనియర్ సిటిజన్ పోలీసెస్ అయినా సరే, లేదు విలేకరులైనా, ప్రెస్ అయినా, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కానీ తగు సమాచారం కనుక మాకు ఇచ్చినట్లయితే వాటి మీద అప్రాప్రియేట్ యాక్షన్స్, వాటి మీద కేసులు రిజిస్టర్ చేసి చట్టం ముందు నిలబెడతాం. అంతే తప్ప వారే డైరెక్ట్గా పోయి ఇన్వాల్వ్ అయిపోయి అదేదైనా కానీ అక్కడ జరిగేటువంటి యాక్టివిటీస్కి రెస్పాన్సిబుల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా కన్సర్న్ ఆఫీసర్స్కి వాళ్ళు సమాచారం ఇచ్చినట్లయితే దాని మీద మేము ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, కొట్లాట కానీ ఇంకేదైనా జరిగినట్లయితే కూడా అది వాళ్ళకి రెస్పాన్సిబుల్ వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి అది మా దృష్టికి తేవాలి. ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి కొంతమంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ నోటీసులో
పోలవరం ప్రాజెక్టుకి జగన్ నిర్లక్ష్యం కారణంగా రైతులకి లక్ష కోట్ల నష్టం జరిగిందని ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu తెలిపారు. తెలుగుదేశం గత ప్రభుత్వంలో డెబ్బై మూడు శాతం పూర్తయిన ప్రాజెక్టుపై జగన్ కాలయాపనతో నిర్మాణ ఖర్చు కూడా భారీగా పెరిగిందని తెలియజేశారు. అలాగనే విద్యుత్ ఉత్పత్తి అవకాశాలు కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. నదుల అనుసంధానం, బనకచర్ల పూర్తితో రాయలసీమ కరువు తీరుతుందని ఈ సందర్భంగా తెలిపారు. బొల్లాపల్లితో పాటు వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత సాగునీటి శాఖ మంత్రి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం చేయాలని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని, ఆ విధంగా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఒక అకుంఠిత దీక్షతో ఆనాడు చంద్రబాబు గారు ముందుకెళ్లారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో. అంటే మొత్తం బడ్జెట్ ఏడు లక్షలుంటే అందులో అరవై ఎనిమిది వేల కోట్లు ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే పది పాయింట్ మూడు శాతం ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ రోజు ప్రభుత్వం అనుకున్నటువంటి చిత్తశుద్ధి, అలాగే సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే మరి నీళ్లు ఇవ్వచ్చు, రాష్ట్ర రైతన్నల సంపద పెంచొచ్చు, దిగుబడులు పెంచొచ్చు అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్ళింది అధ్యక్ష. పోలవరం ప్రాజెక్టు డెబ్బై మూడు శాతం పూర్తి చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఇరవై కల్లా పూర్తయ్యేది పోలవరం ప్రాజెక్టు అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చుంటే. కానీ దురదృష్టవశాత్తు ఒక్క అవకాశం ఒక్క అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు తండ్రి లేని బిడ్డను అన్నాడు, ఒక్క అవకాశం ఇమ్మన్నాడు. సరే పోనీలో చూద్దామని ప్రజలు ఒక్కసారి ఓటేశారు అధ్యక్ష. ఒక్కసారి ఓటేసిన పాపానికి రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఆనాడు గత ప్రభుత్వ పాలనలో బడ్జెట్ లో దీని మీద ఖర్చు పెట్టింది కేవలం ముప్పై ఐదు వేల కోట్ల అధ్యక్ష. సాగునీటి ప్రాజెక్టుల మీద, సాగునీటి ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఆనాటి ప్రభుత్వం. అందులో బడ్జెట్ కేటాయించింది ముప్పై ఐదు వేల కోట్లయితే దానిలో పదివేల కోట్లు మొత్తం జీతాలకే పోయింది. జీతాలకు పోను మీరు వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం రెండు శాతం అధ్యక్ష, కేవలం రెండు శాతం మాత్రమే. అంటే ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందువల్లనే బడ్జెట్ కేటాయింపులు తక్కువైతే దాంట్లో జీతాల పోను ఇంకొక మూడు వేలు బకాయిలు పెట్టారు అధ్యక్ష.
కేవలం ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ప్రాజెక్టులు ఖర్చు పెట్టారు. ప్రాజెక్టులు చిన్న చూపు చూశారు, ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేశారు. దానివల్ల రైతులకు తీరని అన్యాయం జరిగింది అధ్యక్ష. అలాగే గతంలో చంద్రబాబు గారు పట్టిసీమ ప్రాజెక్టుకి కేవలం పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి నలభై వేల కోట్లు దిగుబడులు సాధించారు అధ్యక్ష. ఆ విధంగా ఎంతో మేలు జరిగింది అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా రైతన్నలు నిర్లక్ష్యం చేసింది. ఇంకా దురదృష్టకరం ఏంటంటే అధ్యక్ష, కనీసం డ్యాములు మెయింటెనెన్స్ కూడా చేయలేదు. కొత్త ప్రాజెక్ట్ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు మరి అరవై ప్రాజెక్టులు పైగా టేకప్ చేసి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశారు అధ్యక్ష. ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి ముప్పై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ చేశారు. అలాగే కొత్త ఆయకట్టుకి లక్షలాది ఎకరాలకి సాగునీరు ఇచ్చారు చంద్రబాబు గారు. కానీ జగన్ పాలనలో పూర్తి చేసింది ఒక్క ప్రాజెక్ట్ ఉంది అధ్యక్ష? ఒక్క ప్రాజెక్ట్ లేదు. అంటే రైతులంటే అంత నిర్లక్ష్యం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.